Hi friends, welcome to our channel. పిల్లలు అమర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. డాడ్కి మన మీద చాలా కోపం ఉందేమో, వెళ్ళి సారీ చెబుదామా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇంతలో ఈ మాటలన్నీ బాగి వింటుంది. పిల్లల దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఒకరి చేతిలో ఒకరికి చెయ్యి వేసి బాగి మాట ఇస్తూ ఉంటుంది. పిల్లలు, మీ డాడ్కి మీరంటే ఎంత ఇష్టమో తెలుసా అని చెప్తూ ఉంటుంది. మీ డాడ్ మీరు అనుకున్నంత స్ట్రిక్ట్ ఏమీ కాదు. మీరు వెళ్ళి ఒక్క ఫైవ్ మినిట్స్ మీ డాడ్తో మాట్లాడితే మీకు ఇట్టి మీ డాడ్ మనసేంటో అర్థమైపోతుంది. మీకు ఫ్రెండ్ అయిపోతారు. మీరు వెళ్ళి ఒక్కసారి మాట్లాడి చూడండి, డాడ్తో కబుర్లు చెప్పండి అని సలహా ఇస్తూ ఉంటుంది. నిజంగానే డాడ్ మాతో మాట్లాడతారా, మాట్లాడి మాకు ఫ్రెండ్ అయిపోతారా అని అంజు ప్రశ్నిస్తూ ఉంటుంది. నిజం అంజు, కావాలంటే వెళ్ళి ఒకసారి మాట్లాడండి అని చెప్పి పిల్లల్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్తూ ఉంటుంది. వాళ్ళకి ధైర్యం చెప్పి అమర్ తన గదిలో అలా ఆలోచిస్తూ కూర్చొని ఉంటాడు. చాలా డల్గా ఉంటాడు. అరు అక్కడ కిటికీల నుంచి అమర్ని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక పిల్లలు అమర్తో మాట్లాడటానికి తన గదిలోకి వెళ్తారు. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు అని చెప్పి ఒకరినొకరు అనుకుంటూ ఉంటారు. ఇక అమ్ము, అంజు ధైర్యం చేసి మాట్లాడతారు. డాడ్ మీతో మాట్లాడాలని ఉంది, మాట్లాడొచ్చా అని అడుగుతూ ఉంటారు. రండి అని చెప్పి అమర్ పిలుస్తూ ఉంటాడు ప్రేమగా. అమర్ దగ్గర కూర్చొని పిల్లలు సరదాగా కబుర్లు చెబుతూ ఉంటారు. వాళ్ళ స్కూల్లో విషయాలు అన్నీ కూడా చాలా బాగా అమర్కి చెబుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అమర్ కూడా ఫ్రెండ్లీగా పిల్లలతో మాట్లాడుతూ ఉంటారు, సరదాగా నవ్వుతూ. ఇక వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. పిల్లలు ఇదంతా రూమ్ దగ్గర నుంచొని బాగా చూస్తూ తను కూడా సంతోషపడుతూ ఉంటుంది. అరు కూడా వీళ్ళ ఆనందాన్ని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది.